గిరిజనుల జీవనాధారమైన ఒకటి బై డెబ్బై చట్టం జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని గిరిజన, ఆదివాసీ, రైతు కూలీ, ప్రజా సంఘాల నాయకులు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. ఈ మేరకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒకటి బై డెబ్బై చట్టాన్ని సవరించాలని చేసిన వ్యాఖ్యలకు నిరసనగా పదకొండు, పన్నెండు తేదీల్లో జరుగుతున్న రాష్ట్ర వ్యాప్త ఏజెన్సీ బంద్ సంఘీభావంగా రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ అంబేద్కర్ బొమ్మ వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు నంబూరి శ్రీమన్నారాయణ మరియు అఖిల భారత రైతు కూలీ సంఘం పల్లా వెంకట్ నాయుడు మాట్లాడుతూ, ఒకవైపు జీవో త్రీ లేక ఉద్యోగ, ఉపాధి అవకాశాలు దూరమవుతున్న నేపథ్యంలో, మరోవైపు షెడ్యూల్డ్ గ్రామాల గుర్తింపు లేక అనేక సరైన జీవన స్థితిగతులు కరువై అవస్థలు పడుతున్న గిరిజనులకు అడవికి దూరం చేసి బ్రతుకులు లేకుండా అడవి సంపదను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టే చర్యలను చూస్తూ ఊరుకోమని స్పష్టం చేశారు. ఒకటి బై డెబ్బై చట్టం రద్దు, సవరణ వంటి ఆలోచన మానుకోవాలని డిమాండ్ చేశారు.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యులు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏజెన్సీ గిరిజనుల ఆదివాసీల హక్కులైనటువంటి one of sixty one of seventy చట్టాన్ని సవరించాలని చెప్పి ఆలోచన తీసుకొచ్చి మాట్లాడినటువంటి వైఖరి సరైంది కాదని, వెంటనే దాని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ యొక్క స్పీకర్ను బర్తరఫ్ చేయాలని చెప్పి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు మొత్తం ఏజెన్సీ ప్రాంతం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. వారికి మద్దతుగా ఈరోజు రాజమండ్రిలో ఖచ్చితంగా స్పీకర్ని రాజీనామా చేయాలని, లేదంటే ఆ స్పీకర్ను బర్తరఫ్ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గిరిజనులకి ప్రాణదాయకమైనటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకోటి, ఆపరేషన్ కగారు పేరుతో నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఆదివాసీ గిరిజనులు, ఆదివాసీ ప్రజలపైన నక్సల్స్ పేరుతో ఇప్పటికే అనేక మందిని కాల్చి చంపుతా ఉన్నారు. వారి యొక్క వారి అడ్రస్లు కూడా ఇప్పటికే తెలియజేయనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ప్రధానంగా ఏంటంటే పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకి ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదల్ని అప్పజెప్పడం కోసం ఈ యొక్క మోదీ సాల ప్రభుత్వం గిరిజన ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా హత్యలు చేస్తా ఉన్నారు. ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలుగా భావించి దీని మీద సుప్రీంకోర్టు చేత న్యాయ విచారణ జరిపించి ఖచ్చితంగా ఈ యొక్క మారణకాండను నిలుపుదల చేయాలని చెప్పి, అలాగే ఏదైతే మావోయిస్టులు అని చెప్పి చెబుతున్నారో ఆ మావోయిస్టులతో ఈ ప్రభుత్వం శాంతి చర్చలు జరపాలని చెప్పి మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.